కరప్షన్ అంటే ఆహ్వానించేసినట్టు.
అంతే.
ఇప్పుడు వీళ్ళు కేజ్రీవాల్ కంటే పెద్దది, కేజ్రీవాల్ కంటే పెద్దదని ఇక్కడ ప్రచారం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేజ్రీవాల్ కుంభకోణం ఏంటి?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం మద్యం దుకాణాలని ప్రైవేటుకి మార్చాడు అతను.
హ్మ్.
ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఇంకెక్కువ వస్తుందని గవర్నర్ని నమ్మించి నివేదిక ఇచ్చాడు అతను.
హ్మ్.
ప్ర గవర్నర్ ఏం చెప్పాడు? సరే ఎక్కువ ఆదాయం వస్తుందంటే ఓకే, కానీ అదనంగా ఒక్క మద్యం దుకాణం కూడా పెట్టడానికి వీల్లేదు, అదనంగా ఒక్క బార్ కూడా పెట్టడానికి వీల్లేదు, మీరు ఇచ్చిన ప్రొసీజర్లో ఇదే షాపుల ద్వారా ఎక్కువ డబ్బు వస్తుంది అంటున్నారు, ప్రైవేట్కి మళ్ళిస్తే దాన్ని నేను ఎలవ్ చేస్తున్నానని చెప్పాడు.
హ్మ్.
కానీ అక్కడ అదనపు మద్యం దుకాణాలు వచ్చేసినాయి, అదనపు బార్లు వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ప్రభుత్వపు ఆదాయం ఏడాదికి ఒక పదివేల కోట్లు పదిహేను వేల కోట్లు వచ్చేది కాస్త పావు వంతుకు పడిపోయింది, వెయ్యి కోట్లు రెండు వేల కోట్లకు.
అవును.
అంటే ఆ సొమ్ము ఈ ప్రైవేట్ వాళ్ళు తిన్నారు.
హ్మ్.
దాని మీదనే కదా కుంభకోణం అది అక్కడ ఆరోపణ.
హ్మ్.
ప్రభుత్వ మద్యం దుకాణం ప్రైవేటుకి వెళ్ళి ప్రభుత్వానికి ఆదాయం పడిపోయి దానివల్ల కుంభకోణం జరిగిందన్నది నాడు.
అవును. హ్మ్.
దాన్ని గమనించాక వీళ్ళు అదే పనిని ఇక్కడ చేస్తూ ఒక స్ట్రాటజీ మాత్రం చేశారు. ఏంటంటే ప్రభుత్వ ఆదాయం పడనీలా అక్కడికి మళ్ళీ ప్రభుత్వ ఆదాయం పెంచారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా సేమ్ ఫార్ములానే అమలు చేసింది. ప్రభుత్వ మద్యం దుకాణాలు ప్రైవేటు వైపుకి తీసుకెళ్ళారు.
హ్మ్.
jagan ఏం చేశాడు?
హ్మ్.
ప్రభుత్వ మద్యం దుకాణాలని ప్రైవే ప్రైవేట్ మద్యం దుకాణాలని తీసేసి ప్రభుత్వ